ఈరోజు క్యూ న్యూస్ ఆఫీస్ పైన మల్లన్న గారి పైన జరిగిన దాడి పైన బీసీ రాష్ట్ర నాయకులు ఉన్నారు. ఒకసారి వారి మాటలు విందాం. సార్ నమస్కారం. సార్, ఒకసారి మీ పేరు?
నా పేరు బత్తుల సిద్ధేశ్వర్లు, హిందూ బీసీ మహాసభ రాష్ట్ర అధ్యక్షుడు.
ఈరోజు మల్లన్న గారి పైన వచ్చిన కాంట్రవర్సీ, సో బీసీ బీఆర్ఎస్ జాగృతి కవిత గారు ఈరోజు దాడి చేపించారు. ఆ దాడికి వాళ్ళు చెప్పిన కారణం ఏంటంటే బీసీలకు కవితకు మంచం పొత్తుందా కంచం పొత్తుందా అనే వర్డ్లే వాళ్ళు తప్పు పడతా ఉన్నారు. దానిపైన
చారిత్రకంగా చూస్తే ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీల మధ్య 3000 సంవత్సరాల క్రితం రక్త సంబంధాలు ఉండేవి. అగ్రకులాలతోటి అంటే బ్రాహ్మణ, క్షత్రియ, వైశ్యులతోటి 3000 సంవత్సరాల క్రితం కూడా మాకు సంబంధాలు. ఎందుకనంటే ఆర్యులు విదేశాల నుంచి వచ్చి బ్రాహ్మణ, క్షత్రియ, వైశ్యులుగా ఇక్కడ మారిండు కనుక ఇక్కడ దొరలు అంటే వెలమ దొరలు అంటే వాళ్ళు క్షత్రియ కథకు వస్తుంది. కాబట్టి జనరల్గా ఒక సైద్ధాంతికంగా లేదా ఉపన్యాసంలోనూ రాయడంలోనూ మాకు మీకు రక్త సంబంధాలు లేవు, బంధుత్వం లేదు అని చెప్పడానికి కంచం పొత్తు లేదు, మంచం పొత్తు లేదు అంటే కలిసి భోజనం చేయము, మా బిడ్డను మీకియ్యము, మీ బిడ్డను మాకివ్వరు అనేది దీనికి సింబాలిక్. కంచం పొత్తు మంచం పొత్తు అని అంటే ఏ ఇద్దరు మధ్య వ్యక్తుల మధ్యన విషయం కాదు, కవితనేదో అన్నట్టు కాదు. కవితకు సంబంధించిన కులానికి అంటే వెలమ కులానికి ఇక్కడున్న బీసీ కులాలకు 3000 సంవత్సరాల క్రితం కానీ ఈనాటికి కానీ మాకు వివాహ సంబంధాలు లేవు అని చెప్పడం. మన గూడ అంజయ్య ఆంధ్ర తెలంగాణ ఉద్యమం నడిచినప్పుడు నువ్వు అయ్యోడివా మా అవ్వోడివా అని చెప్పేసి పాట రాసి, అట్లనే జనరల్గా ఏమనుకుంటామంటే ఏడన్నా పంచాయతీ వచ్చినప్పుడు ఎవడ్రా నువ్వు నా కులపోడివా తలపోడివా అని అనుకుంటావు. అట్లనే నీకు మాకు కంచం పొత్తు లేదు, మంచం పొత్తు లేదు, నువ్వు బీసీవి కావు, నీకెందుకమ్మా అని చెప్పేసి తను మాట్లాడడం జరిగింది. అయితే ఇది ఆమెకు తెలుసు, ఫిలాసఫీ ఆమె చదువుకున్నది కాబట్టి కంచం పొత్తు మంచం పొత్తు పదబంధము దేనికోసం ప్రయోగిస్తారనేది తనకు తెలుసు. తెలిసినా ఆమెకు ప్రజలు ఎక్కడన్నా చిన్నగా అపార్థం దొరికితే చాలు ప్రజలలో ప్రచారం చేసి వీళ్ళ మీద దాడి చెయ్యాలి. ఆ దాడి ఏంది, రాజకీయ దాడి అయితే మంచిది, కానీ భౌతిక దాడి చెయ్యాలి అనే ఉద్దేశంతో దాంట్లో అపార్థం లేకున్నా తనకు తెలిసిన ఎవరైతే అపార్థం చేసుకుంటారో వాళ్ళని రెచ్చగొట్టడానికి ఇట్లా అంటాడా, ఒక అమ్మాయిని మంచం పొత్తు అంటాడా, అమ్మాయి ఇప్పుడు అమ్మాయి అంటే మా చెల్లె ఉన్నది నా బిడ్డని ఇవ్వని అంట, అంటే మా చెల్లెకి ఇస్తానా ఏమన్నా ఆడోళ్ళకి ఆడోళ్ళని ఇస్తామా, చెల్లె కాదు కదా చెల్లె కొడుక్కి ఇస్తా. కాబట్టి పక్కోనికి ఏముంటది? ఆమె చెల్లెకి ఇస్తావా, ఆడామె ఆడామె అని అంటే దానికి ఏం అర్థం ఉంటుంది? అందుకని మాటలలో అంతరార్థాన్ని గ్రహించలేని మా బీసీ సోదరులతోటే, మా ఎస్సీ ఎస్టీ సోదరులతోటే మా అసలైన సమస్య. వీళ్ళకేమో అర్థం కాదు. ఆమె అవకాశం ఎప్పుడు దొరుకుతుందా, అపార్థానికి కావాల్సిన పదం ఎప్పుడు దొరుకుతుందా, దాడి చేద్దాము అనే కాచుకొని కూర్చున్న పరిస్థితి ఉన్నది. నిజానికి ఆమె వెలమ కులం అయి ఉండి ఎస్సీ ఎస్టీ బీసీల కోసం, ఇప్పుడు బీసీల కోసం పనిచేస్తా అంటే సంతోషమే, welcome చేస్తాం. కానీ నువ్వు ఇక్కడ మేము ఉద్యమం ఆల్రెడీ చేస్తున్నాం 42% కోసం, నువ్వు మద్దతు పలకాలి. నువ్వే వచ్చి నేను లీడర్ని అంటే కుదరదు. ఒకవేళ మేము చెయ్యలేనిది ఏమైనా ఉంటే నువ్వు చెయ్యాలి. ఇప్పుడు ఉదాహరణకి నువ్వు కేంద్రంలో మహిళా బిల్లు నా వల్ల వచ్చింది అంటున్నావు. 2010లో అప్పటి నుంచి యాదవ త్రయం, లాలూ ప్రసాద్ యాదవ్, ములాయం సింగ్ యాదవ్, తర్వాత శరద్ యాదవ్ ఆ బిల్లును వ్యతిరేకించిండ్రు. వ్యతిరేకించడం అంటే మహిళకు రిజర్వేషన్లు వద్దని కాదు, బీసీ మహిళకు కోటా కావాలి అని అది వ్యతిరేకిస్తూ వచ్చిండ్రు. అది వాయిదా పడుతూ వచ్చింది. సరే, ఇప్పుడు బీజేపీ ప్రభుత్వం వచ్చింది, దాన్ని చట్టం తెచ్చింది. మీరు ఒకసారి ధర్నా చేసిండ్రు, నా ధర్నా వల్లనే వచ్చిందని దాన్ని మీద వేసుకున్నారు. ఒకవేళ మీ ధర్నా వల్లనే అది వస్తే కూడా దాంట్లో కూడా బీసీ మహిళకు నష్టం జరిగింది. బీసీ మహిళ కోసం కొట్లాడు, నువ్వు పోయి, మేము చేస్తలేము ఆ పని, నువ్వు పోయి కొట్లాడు.